V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఈరోజు కూటమి ప్రభుత్వం గద్దెనెక్కిన సంవత్సర కాలం పూర్తి సందర్భంగా వారిచ్చిన హామీల్ని అమలు పరచాలి. అమలు పరిచే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమం చేస్తామని చెప్పి హెచ్చరించడం కోసం ఈ రోజున ఉంగుటూరు నియోజకవర్గంలో భారీ ఎత్తున మరి ప్రజలు, నాయకులు, కార్యకర్తల అభిమానుల యొక్క జనసందోహంతో మరి ఎంఆర్ఓ ఆఫీస్ గారి వరకు మరి ర్యాలీగా వచ్చి ఎంఆర్ఓ గారికి మరి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ డబ్బులన్నీ ఏమైపోయింది? 1,43,000 కోట్లు ఎవరి జేబులో పెట్టారు, ఎక్కడికి వెళ్ళినాయి? కేవలం అమరావతేనా అంటే సామాన్య ప్రజలు మీకు ఎవరికి గుర్తురాదా? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల ద్వారా హామీలు ఇచ్చి సుమారు సంవత్సరానికి 55,000 కోట్లు చొప్పున 2,75,000 కోట్ల రూపాయలు ప్రజల ఖాతాల్లోకి కోవిడ్ కష్టంగా 2 సంవత్సరాల పాటు రాష్ట్రంలో ఆదాయం లేకపోయినా బటన్ నొక్కి నేరుగా ఆ యొక్క రైతులకు కానీ, మహిళలకు కానీ, లేదా పిల్లల చదువులకు కానీ ఏ పథకానికి అమలు పరిచారో అలాగే అన్ని పథకాలు అమలు పరిచి 5 సంవత్సరాల పాటు ప్రజారంజక పరిపాలన పరిపాలిస్తే అంతకు మించి మేము ఇస్తాం అంటే సంవత్సరానికి 50,000 కోట్లు కాదు, 1,50,000 కోట్లు ఇస్తాను నేను, అంటే బడ్జెట్ మొత్తం మీకే ఇస్తానని చెప్పి మరి ఆ రోజు అబద్ధం హామీలు చెప్పారు. ప్రజలకు తెలుసు, ఎందుకు తెలియదు, ఎందుకంటే ఏదో ఇస్తారు మంచి చేస్తాడేమో మారేను మారేను అన్నాడు కదా అని చెప్పి ఈ రోజు కూటమి ప్రభుత్వానికి 2-3 పార్టీలు కలిసి ఎతరగొస్తల్లో ఆ ముగ్గురికి కలిపి ఓటేసి గెలిపిస్తే ఈ రోజు మరి అందరూ కూడా ఏకమైపోయి మరి ప్రజలకి వెన్నుపోటు, ఎందుకంటే వెన్నుపోటు మామగారి పొడుతు మనం చూసాం, ప్రజలకు వెన్నుపోటు పడుతున్న చరిత్రలో ఏ నాయకుడు చేయలేదు. Chandrababu నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఫస్ట్ టైం 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశానికి వెన్నుపోటు పొడిచి ఈ రోజు మహిళలకు కానీ, పిల్లల విద్యార్థులకు కానీ, రైతులకు కానీ చూసుకుంటే సుమారు 1,50,000 కోట్ల రూపాయలు బాకీ పడ్డాడు ఆయన సంవత్సర కాలంలో 1,50,000 కోట్లు. మళ్ళీ ఈ సంవత్సరం ఏమన్నాడు, మన శాసనసభలో మే నెల కల్లా అమ్మఒడి ముగ్గురు నలుగురు ఐదుగురు పిల్లలు ఉన్నా సరే డబ్బులు నేను తల్లుల ఖాతాలో వేస్తానని చెప్పి ఈయన ఇక్కడ ఆయన కుమారుడు మరి లోకేష్ గారు శాసనమండలిలో మాట్లాడడం జరిగింది. భవిష్యత్తులో ఈ ఉద్యమం ఎక్కడితో ఆగదు. ఈ హామీలు నెరవేర్చే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉంగుటూరు నియోజకవర్గంలో ఏ క్షణాన్ని ఏ పిలిపించినా కూడా వేలాదిగా తరలి వచ్చి ఈ యొక్క ప్రజల పక్షాన మాకు ఓటేసి లేకపోతే ప్రజలకు న్యాయం జరగాలి. ఎందుకంటే ఆయన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు కులం, మతం, ప్రాంతం, పార్టీ చూడాల ఎవరికైనా లబ్ధిదారుడు అర్హుడైతే చాలు బటన్ నొక్కి నేరుగా డబ్బులు వేసేవాడు. వాళ్ళు తెలుగుదేశమా, కాంగ్రెసా, అది ఇంకో పార్టీ ఇంకో పార్టీ ఇప్పుడు చూడాల. కాబట్టి ఆ రకంగా మేము ఆ రకంగానే అందరి తరపున గారు పోరాటం చేసి హామీలు నెరవేర్చే వరకు మా ఉద్యమం చేస్తామని చెప్పి మీ ద్వారా, మీడియా ద్వారా ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.